అయితే పుదీనా మిల్ మేకర్తో రైస్ చేస్తున్నా. పుదీనా, 2 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకుందాం. మిల్ మేకర్ కూడా వేడి నీటిలో వేసుకొని ఇట్లా కొంచెం మెత్తగా అయినాక తీసుకోవాలి. దగ్గర ఉంటే కొంచెము కొత్తిమీర కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఉందని వేసుకుంటున్నా. 2-3 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పెట్టుకున్న మిల్ మేకర్ వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఇది కింద అడగంటిపోతాయి, మాడిపోతాయి. ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం రైస్ ఎంత చేసుకుంటున్నామో దాని తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకటి బిర్యానీ ఆకు వేసుకోవాలి. 4 లవంగాలు, మిరియాలు, యాలకు ఒకటి, షాయి జీరా కొంచెం, అన్నీ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. నూనెలో మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీనికి సరిపడంత వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ వేసేసుకొని ఒక్క నిమిషం ఇట్లా మంచిగా కలుపుకోవాలి. అంతా జీలకర్ర పౌడర్ వేసుకుందాం. హాఫ్ స్పూను ధనియాల పౌడర్. మనం ఉడికించి పెట్టుకున్న రైస్ దీంట్లో వేసుకొని కలుపుకోవాలి, అంతే. అయిపోయిందండి, పుదీనా మిల్ మేకర్ రైస్ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. లంచ్ బాక్స్లోకి పిల్లలకు చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.